చదువు కనుక ధైర్యంతో మన ముందున్న దేవుని పనిలో మనం అందరం సాగిపోదాం. మరికొన్ని మాటలు మన మధ్యలో దైవజనులు గ్లోరియస్ మినిస్ట్రీలో పరిచర్య చేస్తున్న కరుణాకర్ అన్న గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా కొన్ని అమూల్యమైన మాటలు ఒక 10 నిమిషాలు సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. అవకాశం ఇచ్చిన దైవజనులు జయరాజన్న గారికి, దైవజనులందరికీ, అలాగే కూడి ఉన్న మీకు, ముఖ్యంగా జాన్ బాబు అన్న గారి కుటుంబీకులకు నా యొక్క వందనాలు. జనన మరణాలు, కాలగతులు అవి దేవుని వశంలో ఉన్నాయన్నది బైబిల్లో. పుట్టిన ప్రతి ఒక్కడు కూడా మరణించక తప్పదు. కానీ ఒక శ్రేష్టమైనటువంటి అనుభవం ఏమిటంటే, దేవుని బిడ్డలుగా చనిపోయినటువంటి వారు ధన్యులు అని బైబిల్ సెలవిస్తుంది. అందుకే మనకు నేర్పినటువంటి గనులైన దైవజనులు, మాదిరికరంగా ఉన్నటువంటి దైవజనులు వారు కోరుకునేది ఏమిటంటే, ఒక నీతిమంతుని మరణం వంటి మరణం మనకు కావాలి అని ఆశపడేవాడు పౌలు గారు. అందుకే క్రీస్తులాగా బ్రతకటానికి ఇష్టపడ్డాడు, క్రీస్తులాగా చనిపోవటానికి ఇష్టపడ్డాడు. చూడండి, బైబిల్లో ఒక మంచి మాట ఉంటుంది. హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 4వ వచనంలో,
అందులో సువర్ణ ధూపార్తియు.
హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది.
ఎందుకనగా
ఎందుకనగా
దేవుడు తన కార్యములను ముగించి
దేవుడు తన కార్యములన్నీ ముగించి
విశ్రమించిన ప్రకారము
విశ్రమించిన ప్రకారము
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా
ఆయన విశ్రాంతిలో ప్రవేశించేవారు కూడా
తన కార్యములను ముగించి విశ్రమి.